హాయ్, హలో, నమస్తే. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఇది సమ్మర్ కదండి, అందుకే అందరికీ యూజ్ అయ్యే చటాపట్ లెమన్ పంచ్ అండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మనకి చటాపట్ లెమన్ పంచ్ రెడీ చేసుకోవడానికి షుగరు, నానబెట్టుకున్న సబ్జా, పుదీనా కొంచెం 2 రెమ్మలు, ఒక నిమ్మకాయ, కొంచెం జీలకర్ర powder, chaat masala and soda, ఇదొకటి. ఇవన్నీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. మీకు కావాలంటే ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను సాల్ట్ యాడ్ చేయను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన శరీర తాపాన్ని తగ్గించే నెంబర్ 1 డ్రింక్ అండి. 100% ట్రై చేయొచ్చు. ముందుగా ఒక లెమన్ని కట్ చేసుకుని వేసుకుందాము. సన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. కొంచెం పుదీనా ఆకులు, 2 స్పూన్ల షుగరు. మీరు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ల షుగరు, ఒక half spoon chaat masala powder, chaat masala, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, 2 స్పూన్లు నానబెట్టుకున్న సబ్జా, ఒక half lemon juice, lemon juice గింజలు లేకుండా చక్కగా పిండుకొని వేయండి. గింజలన్నీ తీసేసి వేయండి, చేదు రాకుండా. గింజలు ఉంటే కొంచెం చేదు వస్తుందండి. ఈ పల్ప్ అది పడినా చేదు వస్తుంది. చూడండి, ఒక గ్లాస్కి ఒక హాఫ్ స్పూన్ సరిపోద్ది, హాఫ్ లెమన్ సరిపోతుంది. ఒక 2 ice cubes crush చేసుకుని అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ సోడా యాడ్ చేసుకుందాం.
అంతేనండి, చాలా సింపుల్గా మన చటాపట్ లెమన్ పంచ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేసవి కాలంలో మనకి చాలా బాడీని చక్కగా చల్లబరచడానికి, మన ఎండ నుంచి మనకి తాపాన్ని తగ్గించడానికి చాలా యూజ్ అయిద్దండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇలా ఒకసారి మొత్తం కలిసేలా తిప్పుకొని పంచదార కరిగే వరకు సర్వ్ చేసేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనకి ఏం తాగినా దాహం తీరదు అన్నప్పుడు చక్కగా ఇవి ఇలా చేసుకుని తాగండి. ఎంత వేడి బయట నుంచి వచ్చినా ఇలాంటిది ఒక్కటి ఇస్తే చాలండి, చాలా మనకి రిలీఫ్ అనిపిస్తుంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, తప్పకుండా చూడండి. దీన్ని ట్రై చేసి దీన్ని తాగి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. చాలా మీరు కూడా చక్కగా ట్రై చేయొచ్చు. ఈజీ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.